నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లి మండలం నెమ్మాని గ్రామంలో సర్వే నెంబర్ 83లో గల 4 కుంటల్లో గతంలో ప్రభుత్వంచే వడ్డెర కమ్యూనిటీ హాల్ కట్టి అందులో బోరు వేసి ఉన్నది. గత కొంతకాలంగా అదే గ్రామానికి చెందిన వ్యక్తి బోరింగ్ ఫిట్టింగ్ ద్వారా ఉన్నటువంటి తన సొంత అవసరాలకు వాడుకున్నాడని నల్గొండ జిల్లా కలెక్టర్కు అదే గ్రామానికి చెందిన గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కలెక్టర్ ఆదేశించగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నల్గొండ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎవరైతే ప్రభుత్వం సంబంధించిన బోరు అక్రమంగా వాడుకుంటున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షిస్తామని వారికి తెలిపారు. కార్యక్రమంలో వడ్డెర సంఘ నాయకులు ఓట్స్ యాదయ్య, వరదల యాదయ్య, రూపాని పెద్ద వెంకన్న, ఓర్స్ భిక్షమయ్య, రూపాని రవీందర్, రూపాని చిన్నశ్రీను, పల్లపు ఓంకారం, శంకర్, కొడతల మల్లయ్య, రూపాని చిన్న వెంకన్న, రూపాని పెద్ద శ్రీను, రూపాని యాదయ్య పాల్గొన్నారు.
ఇస్తీర్ణం ఎంత ఉందో అంత కావాలి మా కమిటాలది.
సార్
అది మాకు న్యాయం చేయండి. మాకు వాళ్ళు పడితే అలా విస్తరించవద్దు.
4 గుంటలన్నర భూమి సార్ మాది.
4 గుంటలారా
4 గుంటలన్నర భూమి ఉన్నది సార్. 4 గుంటలన్నర మా విస్తీర్ణం మాకు కావాలి.
మాకు కావాలంటే వాళ్ళు
మాకు అప్పుడు వాళ్ళ పెద్దలు ఇచ్చింది అంతా. మా మా
గడ్డం రుద్రమాదేవి కొంత ఇచ్చింది,
గడ్డమ రుద్రమాదేవి ఇచ్చినది.
రుద్రమదేవి శంకుస్థాపన చేసింది.
రామకంఠం కొంత ఉంది. ఈ అందరు పెద్దలు ఎమ్మెల్యే గారు కొంత ఇచ్చిండు, కొనుక్కున్నది కొంత.
ఇప్పుడు దాన్ని ఇటుపారి కూడా అటుపారి కూడా 2 గుంటలు మలిపిండు సార్. 1 గుంటన్నర దాకా మలిపిండు. అది మాత్రం మాకు మాకు కావాలి.
నాకు న్యాయం చేయాలంతే.
సార్. మా సెంటిమెంట్ బోరింగ్ సార్, అన్నిటికైనా మేము సావుకైనా మెయిన్కైనా మాకు అదే బోరింగ్ సార్.
సావుకైనా ఈడనే 21 అయినా ఈడనే దేవుళ్ళ లీలాలు వెతకపోయేది ఈడనే.
అది లేని అది ఆ బోరింగ్ కాడ స్నానం చేసి మేము కొబ్బరికాయలు కొట్టుకుంటేనే
ప్రతి ఒక్క దానికి మాకు నువ్వు బొట్టు పెట్టేది.
తోసింది మాట్లాడు.
మా ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ కొడుకులది కానీ బిడ్డలు కానీ చల్లగా ఉంటాయి సార్.
ఏదైనా ఈ కార్యం ఇక్కడ
కానీ ఆ బోరింగ్ నీళ్లు తీసుకపోని ఇల్లు ఏదైనా ఖరాబ్ అయినాయి సార్. మాకు ఆ సెంటిమెంట్లు ఉన్నాయి సార్. ఆ సెంటిమెంట్ బోరింగ్ మాకు న్యాయం చేయగలరు,
మా కావాలి.
మా న్యాయం చేయగలరు.
మా భూమి అయితే ఎంతైతే వాళ్ళు కూడా అది పెట్టాలి.
బోరింగ్ సార్ ఇది మా కులానికి 100 200 మంది కులానికి ఉన్న సెంటిమెంట్ బోరింగు. మాకు సావుకైనా ఇదే ముందల సార్, నోవుకైనా ఇదే ముందల. మేము పెళ్లిళ్ళు చేస్తే 5 దేవుళ్ళకు 5-5 బిందెల బట్టి మా దేవుళ్ళకి ఆరబోసాం సార్. మారెమ్మకు, ముత్యాలమ్మకు, మైసమ్మకు, ఇదమ్మకు, మా కుల దేవుళ్ళకి ఐదుగురికి, అది కలివెర మైసమ్మానికి అక్కడ పోస్తాం సార్. 5 దేవుళ్ళ పోస్తాం, 5-5 బిందెల మట్టి పోస్తాం సార్. మా ఇస్తూరం మాత్రం 4 గుంటల నర. మా గవర్నమెంట్ స్థలం కొంత ఉంది, మేము కొనుక్కున్న కొంత స్థలం ఉంది. అది మా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిర్రు కొంత మాకు. మన ఎమ్మెల్యే రుద్రమాదేవి ఉన్నప్పుడు కూడా కొంత ఇచ్చింది, గడ్డమ రుద్రమాదేవి ఉన్నప్పుడు కొంత ఇచ్చింది సార్. మాకు ఒక గుంట ఇచ్చింది.
ఈ కమిటాలు శంకుస్థాపన వెంకరెడ్డి చేసిండు సార్.
కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు చేసిర్రు మాకు, మంత్రి గారే. ఇప్పుడు మళ్ళీ ఒక కాడ మా పాలాయన కాడ వచ్చి అది రూపన్ వెంకన్న సన్నాఫ్ చిన్న చంద్రయ్య ఆయన కాడ అరగుంట తీసుకున్నాం సార్. ఇవన్నీ కలిస్తే 4 గుంటలన్నర ఇస్తీరం సార్ మాది. అయితే మేము ఒక్కలం ఎవరన్నా పోయి మగ మనిషి పోయి మాట్లాడితే ఆడి మనిషిని తోలుతుండు సార్. కండలు సాడు అది ఏమనాలో ఆడి మనిషితో అంటలే, మేము అన్ని మహన అమ్మనా బూతులు అంటావులో మేము మొగోళ్ళు మళ్ళీపోతాం సార్.
అన్ని బూతులు.
ఆడవాళ్ళు వస్తలేరు.
ఆడోళ్ళు ఎవరో రాకుండా మేము మగవాళ్ళ వరకు వస్తున్నాం సార్. ఆడి మనిషిని తోలుతున్నాం సార్. ఏమన్నా మేము తిరిగి అంటామా? మాకేమో ఆడి మనిషి మీద కేసు అవుతుందని మా భయానికి మేము ముందు పోతలేము సార్. దానివల్ల అట్లనే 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 7-8 ఏళ్ళ సంధి, 7-8 ఏళ్ల సంధి మాది వాడుకుంటూ పోతుంది సార్. వాడుకుంటూ పోతుండు. చివరికి వచ్చేసరికి మా సెంటిమెంట్ అయిన బోరింగ్ను కూడా కూలగొడుతుండు. ఇప్పటికీ 2 సార్లు చిరవాకం చేసిండు. అయినా నబరో 10 నబరో 10 చందాలు వేసుకొని మేము మళ్ళీ బాగా చేసుకున్నాం. ఇంతకుముందు 2 సార్లు చేసుకున్నాం, ఇది మూడోసారి సార్. బోరింగ్ ఇరగొడితే కొత్తది చేపించినాం సార్. ఇప్పుడు బోరింగ్ ఇరగొడితే కూడా కొత్తది కొనుక్కొని 12,000 అయినాయి సార్. ఇప్పుడు 12,000 పెట్టి మేము బాగా చేసుకున్నాం సార్. చేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు ఇది చేసి కూడా నెల అయింది సార్. ఇప్పటికీ నెల రోజులు సార్ ఈయనే ఉండు.
ఇక గిట్నే ఎగబడుతుంటే వాళ్ళు మాట్లాడతారు అట్లా
మరి వెనక దీమోళ్ళు ఏం సంగతో మాకు తెలియదు సార్, ఇది తెలియదు. కానీ ఇప్పుడైతే కూలగొట్టిండు. ఇక వచ్చిన పని చేస్తా అది చేస్తా కండలు సార్. ఇక ఆడి మనిషి అంటారు ఎవరు ముందర పోతలేదు సార్. ఇక న్యాయం కావాలని మాకు గవర్నమెంట్ కాడికి పోయినాం సార్.
ఎలాంటి నష్టం జరిగింది మీ యొక్క సొసైటీ?
న్యాయం
2005లో శంకుస్థాపన చేసిండు ఎమ్మెల్యే గారే శంకుస్థాపన చేసిండు సార్.
మన మంత్రి గారు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే చేసిపోయింది సార్.
మంత్రి గారు అప్పుడు ఎమ్మెల్యే ఉండే, ఆయనే శంకుస్థాపన.
అప్పుడు ఎమ్మెల్యే ఉండే ఆయన పరిధిలో ఉండే
ఇప్పుడు ఆ కాగితం మీ పేరు అదే భూమిది
మీ వడ్డెర కమిటీ అలా మీది అది
వడ్డెర కమిటీ హాల్ సార్, వడ్డెర కమిటీ హాలు.
అంతకుముందు పూర్వం అది మన గడ్డం రుద్రమాదేవి కాలంలో మరుగుదొడ్డి ఇది.
అయితే మళ్ళీ దాన్ని మళ్ళీ మార్చి
ఇది మరుగుదొడ్ల స్థలం సార్. ఇది
మరుగుదొడ్ల కానీ కేటాయించిండు సార్ రుద్రమాదేవి ఉన్నప్పుడు ఎమ్మెల్యే.
మరుగుదొడ్లకు ఒక గుంట, దీనికో 3 గుంటలు, మళ్ళా అరగుంట కొన్నాం.
కొన్నాం, 4 గుంటలన్నర ఇస్తీర్ణం సార్ మాది.
4 గుంటలన్నర ఇస్తీర్ణం.
ఆ స్థలం
దాన్ని కూడా సబ్మిట్ చేసినాం
అలాగే బాట కూడా
ఎగరేస్తాం.
కలెక్టర్ దగ్గర.
ట్రాక్టర్కు ఎంత ఉండే మాకు
కలెక్టర్ దగ్గర
అట్టుండే. ఇప్పుడు ఇల్లు కట్టుకో
పేరు మీకేంది?
ఉందంటే మాది మాకు ఉండాలి, మా స్థలం మాకు ఉండాలి.
మా స్థలం మాకు కావాలి సార్. మాది
మేము వాళ్ళు గుంజుకుంటా అంటలేము సార్, మాది మాకు ఉండాలి.
మా స్థలం మాకు ఉండాలి. మా బోరింగ్ సెంటిమెంట్ బోరింగ్ కావాలి సార్. మా సెంటిమెంట్ బోరింగ్ సార్, బోరింగ్ కావాలి.
పత్రం ఇచ్చిరా
ఇచ్చినాం.
ఇచ్చినాం, ఎంఆర్ఓకి
ఎంఆర్ఓ గారికి?
ఇచ్చినాం సార్, ఎంపీఓ గారికి ఇచ్చినాం, కలెక్టర్ గారికి ఇచ్చినాం, కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాం.
ఇచ్చినాం, ఎంపీకి ఇచ్చినాం, పోలీస్ స్టేషన్లో కేసు.
ఆయనకు 2 అరలకు 6 అరలు చేసుకోండు.
మేము కోదాడుకు పనికి పోయినాం. మేము వచ్చారు కానీ ఆ గోడ పెట్టి ఆ సందు మందం అవతలు ఉండేది, అది ట్రాక్టర్ పోయేది మాకు. ఇప్పుడు ట్రాక్టర్ పోదు సార్ అక్కడ. అది వరకు ట్రాక్టర్ పోయేది సార్. వాళ్ళది కట్టిన వరకే ఇతల సందు అవతల సందు అంతా పారిగోడ అంతా అది వీలు పెట్టుకుందే కావాలని గ్రామకంఠం.
అవతలంగా మా ఇల్లు ఉంది కదా.
మా ఇల్లు కుతుతు పోయినప్పుడు కూలిపోతేనే మేము అప్పుడు కోదాటున్నాము, వర్క్ పోతాం కదా అక్కడక్కడ. వీళ్ళు మేము వచ్చారు కానీ మొత్తం అంత మందం పెట్టుకుర్రు. ఇటు ముందర పెట్టింది, ఇత ముందర మేము వడ్రోళం కాడికి పందుకూళ్ళు ఉండే మాకు. మా అమ్మ ఉన్నప్పుడు పందులు సాగేది సార్ మేము. ఇప్పుడు అంటే ఇక మూట అయిపోయింది, ఎవరు సాస్తలేరు. కానీ అప్పుడు పందులు ఉండే, ఆ పందులో కూడా సాగేది. ఇతలంగా ఉన్నది మాదే, పందుల కూడా అది. కానీ ఇక కట్టుకున్నాక ఏం చేస్తాం, వాళ్ళు ఏం చేయలేక అది అట్నే అవుతుంది.
దేశాలు తిరుగుతాం.